తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలోని వినాయక సాగర్లో మూడు పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయలతో నిర్మించిన స్విమ్మింగ్ పూల్ను తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య ట్రైనీ కలెక్టర్ రఘువంశీ డిప్యూటీ మేయర్ ఆర్సే మునికృష్ణ మంగళవారం సాయంత్రం ప్రారంభించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో స్మార్ట్ సిటీ మిషన్లో భాగంగా స్విమ్మింగ్ పూల్ నిర్మాణంతో పాటు పదిహేడు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల రూపాయలతో టాయిలెట్లను నిర్మించగా అవి మంగళవారం నుంచి అందుబాటులోనికి వచ్చాయని అన్నారు వాకర్స్ కోసం ఆప్కాస్ సంస్థ రెండు వేల లీటర్ల సామర్థ్యంతో ఆర్వో ప్లాంట్ను ప్రారంభించామని అన్నారు వినాయక సాగర్ను తయారు చేస్తామని తెలిపారు తిరుపతిని అన్ని విధాల అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ యువ నాయకులు నారా లోకేష్ లో కట్టుబడి ఉన్నారని ఆయన చెప్పారు కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర మాట్లాడుతూ వినాయక సాగర్లో అధునాతనంగా నిర్మించిన స్విమ్మింగ్ పూల్ తిరుపతి వాసులకు అందుబాటులోనికి తెచ్చామన్నారు చిల్డ్రన్ అడల్ట్ పూల్ ఏరియాలు వేరువేరుగా ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు ఇరవై ఐదుకు ఇరవై ఒక్క మీటర్ల పొడవు ఆరు అడుగుల లోతు నుంచి పదహైదు అడుగుల లోతుతో అధునాతన ఫిల్టరేషన్తో స్విమ్మింగ్ పూల్ నిర్మించినట్లు ఆయన తెలియజేశారు ఇరవై రోజుల్లో స్విమ్మింగ్ పూల్ నిర్వహణకు టెండర్లు పిలవడంతో పాటు ప్రొఫెషనల్ కోచ్ల ఎంపిక ప్రక్రియ పూర్తి చేస్తామని ఆయన చెప్పారు వినాయక రోజు రెండు వేల మంది వాకర్స్ వాకింగ్ కు వస్తారని వారి దాహార్తిని తీర్చేందుకు ఆర్వో ప్లాంట్ను ప్రారంభించినట్లు ఆయన చెప్పారు మరో రోజుల్లో గ్లో గార్డెన్ ప్రారంభించనున్నామని తెలిపారు తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య మాట్లాడుతూ స్మార్ట్ సిటీ నిధులతో నగరంలో అనేక అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందన్నారు అందులో భాగంగా వినాయక సాగర్ కూడా సుందరంగా తీర్చిదిద్దామని అన్నారు స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేయడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు అధునాతనంగా ఈ స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేశామని తెలిపారు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు నారాయణ రాధారెడ్డి అనిల్ కుమార్ డిప్యూటీ కమిషనర్ అమరయ్య స్మార్ట్ సిటీ జీఎం చంద్రమౌళి సూపరింటెండింగ్ ఇంజనీర్ సుందర్ జీజీ రవి అధికారులు ప్రజాప్రతినిధులు వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు మనం తిరుపతి జిల్లాలో తిరుపతి పట్టణంలోని వినాయక సాగర్ మనము ఇక్కడికి వచ్చేసి ఉన్నాము ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాల్లో ఓపెనింగ్కి గౌరవ తిరుపతి శాసనసభ్యులు ఆర్ఎన్ శ్రీనివాసులు గారితో అదేవిధంగా డిప్యూటీ మేయర్లు మిగతా కార్పొరేటర్స్ మున్సిపల్ కమిషనర్ గారు వీళ్ళందరూ ఈరోజు మనము అధునూతన స్విమ్మింగ్ పూల్ అనేది ఒకటి ఓపెన్ చేయడం జరిగింది అందులో బోత్ అంటే చి చిల్డ్రన్ పూల్ ఏరియా అదేవిధంగా అడల్ట్ పూల్ ఏరియా రెండు కూడా ఉన్నాయి అడల్ట్ పూల్ అనేది అది ప్రొఫెషనల్ పూల్ సిక్స్ ట్వంటీ ఫైవ్ ఇంటూ ట్వంటీ వన్ మీటర్స్ ఉంటుంది అదేవిధంగా సిక్స్ ఫీట్ డెప్త్ నుంచి ఫిఫ్టీన్ ఫీట్ డెప్త్ వరకు కూడా ఉంటుంది అక్కడే వెయిటింగ్ ఏరియా చేంజింగ్ ఏరియా షవర్ ఓపెన్ షవర్స్ అదేవిధంగా న్యూ వెరీ అడ్వాన్స్డ్ ఫిల్టరేషన్ సిస్టమ్ ఇట్లా అండ్ ఎల్ఈడి లైటింగ్తో ఆల్మోస్ట్ త్రీ క్రోర్ థర్టీ ల్యాక్స్తో మనము ఈ స్విమ్మింగ్ పూల్ ఈరోజే తిరుపతి ప్రజలకి అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో ఆక్షన్ ద్వారా మన మెయింటెనెన్స్ మేనేజ్మెంట్ కూడా అదేవిధంగా కో ప్రొఫెషనల్ కోచెస్ పెట్టి దాన్ని అందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది అదేవిధంగా ఆర్వో ప్లాంట్ ఫర్ డ్రింకింగ్ వాటర్ వా వాకర్స్కి అదేవిధంగా టాయిలెట్ ఫెసిలిటీస్ కూడా ఈరోజు అందరికీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది అదేవిధంగా వచ్చే రెండు మూడు వారాల్లో గ్లో గార్డెన్ ఇంకా మిగతా డెవలప్మెంట్ ఐటమ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసి అవన్నీ కూడా ఇక్కడ చాలామంది సుమారుగా ఎవ్రీడే మోర్ దెన్ టూ థౌజండ్ టు త్రీ థౌజండ్ పీపుల్ వాకింగ్కి వస్తూ ఉంటారు వాళ్ళందరికీ కూడా ఈవినింగ్స్ కానీ అదేవిధంగా సెలవు రోజుల్లో కానీ ఇక్కడికి రావడానికి వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడానికి కూడా స్మార్ట్ సిటీ ద్వారా మనం పనులన్నీ కూడా ఓం నమో వెంకటేశయ ఈరోజు తిరుపతి నగరంలో వినాయక సాగర్ ప్రాంతంలో వినాయక సాగర్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అందులో ముఖ్యంగా స్విమ్మింగ్ పూల్ దాదాపు మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలతో అధునూతనంగా తయారు చేయడం జరిగింది దాంతోపాటు టాయిలెట్స్ కూడా పద్దెనిమిది లక్షల రూపాయలతో టాయిలెట్స్ నిర్మించడం జరిగింది అంతేకాకుండా ఇక్కడ చేసే వాకర్స్కు పబ్లిక్ వచ్చే వాళ్ళకు దాహతను తీర్చడానికి ఆర్వో వాటర్ ప్లాంట్ కూడా రెండు వేల లీటర్ల కెపాసిటీతో ఏర్పాటు చేయడం జరిగింది ఇవన్నిటికీ ఇక్కడ వచ్చే వాకర్స్ అసోసియేషన్ వాళ్ళ సభ్యులకు అదేవిధంగా తిరుపతి నగరం నుంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆహ్వానించడా కోసం వచ్చే వారందరికీ కూడా ఇవన్నీ ఏర్పాట్లు చేయడం చాలా కార్పొరేషన్ తరఫున చాలా అవసరం ఇవి అంతేకాకుండా షాపింగ్ కాంప్లెక్స్ కూడా వాళ్ళ వాళ్ళకే టెండర్లు పెట్టి దాన్ని కూడా పూర్తి చేయడం ఇంకా ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో నాయకులు లోకేష్ గారి మంత్రివర్యులు లోకేష్ గారి నాయకత్వంలో తిరుపతిని అన్ని విధాల అభివృద్ధి చేయడానికి ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం